చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పినట్టు.
Good morning madam.
ఇంత లేట్ ఏంటి ఇప్పుడే?
మా డాడీ లేరు మేడం, అందుకే లేట్ అయింది ఈరోజు.
ఈరోజు బాగా చేస్తాలే.
బ్యాగ్ తెచ్చుకోలే మేడం, అందులో బుక్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే తెచ్చుకోలే మేడం. రేపు మా డాడీ వచ్చినాక తెస్తాడు మేడం.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తుంటే ఇప్పుడు?
స్లేట్ ఉంది కదా మేడం, ఇక్కడ స్లేట్ పైన రాసుకుంటాను మేడం.
చెప్పు నట్టు.
నాకు ఏబీసీలు రావు మేడం.
లేకపోతే తాతనొట్ట.
మేడం వద్దు మేడం, వద్దు మేడం, నాకు ఏబీసీలు రావు మేడం.
మరి చెప్పు. లేకపోతే రొట్టె తిట్టోని.
మీరు చెప్పండి మేడం, నేను చెప్తాను.
A B T T D T
A B C C D E F.
ఇటు తట్టాలేరా?
Numbers కూడా రావు మేడం.
చిట్టుదొట్ట.
వద్దు మేడం, మీరు చెప్పండి మేడం, మీరు చెప్తే నేను చెప్తాను.
One two
One two
one three four five six seven eight nine ten twelve.
three four five six seven eight nine ten twelve. Eleven లేదా టీచర్?
లే ఉట్టలే చెప్పిన.
అయ్యో మేడం, మీకే వస్తలేవు మేడం నెంబర్స్, నాకేం చెప్తారు madam. Eleven twelve madam.
ఏం తట్టాలేరా?
Rhymes కూడా రావు మేడం,
ఉట్టలే చెప్పు.
నాకు రాదు మేడం, మీరు చెప్పండి మేడం.
బత్తాయి బత్తాయి
Butterfly butterfly
వేవడి బోవి
where are you going?
దాంచిలో రాంచిలో
Dancing dancing.
చిట్టురా
Three two జా సిక్స్ మేడం,
చూడా
టూ టూ జా టూ మేడం.
పోతారు చూడు.
ఫోరా మేడం? మా డాడీ టూవే చెప్పాడు మేడం.
బాగుండు.
ఓకే మేడం,
ఇట్లా
చెప్పాను కదా మేడం.
అయిపోయింది పో.
Okay madam, bye.
Bye పో.
Okay, thank you madam.
మరి పో.